తెచ్చుకుందాం. కీర్తన గ్రంథము తొంభై మూడవ కీర్తన మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించుకుని ఉన్నాడు. యెహోవా బలమును ధరించి బలముతో నడుము కట్టుకుని ఉన్నాడు. కదలకున్నట్లు భూలోకమును స్థిరపరచబడి ఉన్నది. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. మీ కుడి హస్తాన్ని బైబిల్పై ఉంచి, పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రాలు నాన్న. స్థలము నీది, బిడలు మీ వారము ప్రభా. నువ్వు మాట్లాడితే వినాలని శ్రద్ధతో ఆసక్తితో వచ్చి ఉండగా చేరి ఉన్న ప్రతి ఒక్కరితో, మైకు యంత్రం ద్వారా వింటున్న వారితో నాతో మీరు మాట్లాడండి. వినగల చెవులు, గ్రహించగల మనసును, ఆత్మనియమను దయచేయండి. నా తండ్రి, నిలబడుతున్న నేను నిష్ప్రయోజకురాలని, నేను మాట్లాడితే ఎవరికి ఉపయోగం లేదు. నా తండ్రి, నీ ఆత్మతో నన్ను నడిపించి నాయన ప్రభా, ప్రతి ఒక్కరితో నాతో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన గ్రంథము తొంభై మూడవ కీర్తన మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించుకుని ఉన్నాడు. యెహోవా బలమును ధరించి బలముతో నడుమును కట్టుకుని ఉన్నాడు. కదలకున్నట్లు భూలోకమును స్థిరపరచబడి ఉన్నది అని ఆయన లేఖనాలు చెప్తూ ఉన్నాయి. ఈ అంత్య దినాల్లో, భయంకరమైన దినాల్లో మనము చూసినట్లయితే దేవుడు రాజ్యముగా మన మధ్యలోనికి ఆసీనుడవబోతున్న దినాలు అతి సమీపముగా ఉన్నాయి. కాబట్టి సిద్ధపడే మనసును మనకి కావాలని ప్రభు సన్నిధిలో మనం ప్రార్థించుకునే వారిగా ఉండాలి. దేవుడు ఎందుకో తెలియదు దైవజనులను దర్శించి ఈ యొక్క ఉదయకాల సమయం అందు స్తోత్ర ప్రార్థన పెట్టడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. ఈ స్తోత్ర ప్రార్థన ద్వారా చాలామంది, నా మట్టుకు నేను కూడా చాలా బలపరచబడుతున్నానని సెలవిస్తూ ఉన్నాను. ఎందుకంటే అంత్య దినాల్లో, భయంకరమైన దుర్దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. మళ్ళీ ఈ మధ్యకాలంలో మనం వింటున్న మాటలు ఎక్కడ చూసినా సునామీలు, తుఫాన్లు, హెచ్చరికలు, భూకంపాలు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి హఠాత్తు మరణాలు మనం వింటూ ఉన్నాం. కాబట్టి ఇవన్నిటిని చూస్తున్నప్పుడు మనకు ఒకటి తెలియాలి, ఏంటి అంటే ఆయన రాజ్యము చేయుచున్నాడు. కాబట్టి సిద్ధపడే వారిగా మనం ఉండగలిగితే ఆయన రాజుగా దిగి వచ్చినప్పుడు మనము ఆ రాజుతో పాటు రాజ్యముగా ఎత్తబడే వారిగా మనం ఉండగలుగుతాం. అందుకే అంటున్నాడు కదా, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించుకుని ఉన్నాడు అని సెలవిస్తూ ఉన్నాడు. నిజమే, ఈ దినాన ఆయన ప్రభావముతో ఆయన మహిమతో దిగి వస్తున్న దినాలు సమీపముగా ఉన్నాయి. మనలను మనము సిద్ధపరచుకునే వారిగా, ఆయన రాకడకు సిద్ధపడి జీవించే వారిగా ఉండాలని ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ కింద వచనంలో మనం చూసినట్లయితే నాలుగవ వచనం, మూడవ వచనం నుంచి, వరదలు ఎలుగెత్తుచూ ఉన్నవి, యెహోవా వరదలు ఎలుగెత్తెను, వరదలు తమ అలలను ఘోషించినట్లు చేయుచున్నవి అంటూ ఉన్నాడు. నిజమే, మనము ఈ వాక్యము దైవజనులు చెప్పమన్నప్పుడు నిన్నటి దినాన్న నేను ధ్యానిస్తున్నప్పుడు నిజమే ఆయన యొక్క లేఖనాలు నిశ్చయముగా నెరవేర్చబడుతున్నాయి. నిన్నటి దినం నుంచి మొన్నటి దినం నుంచి మనం వింటూ ఉన్నాం తుఫానీ హెచ్చరికలు. కాకినాడ మరి శ్రీకాకుళం ఇటువంటి ప్రాంతాల్లో చూసినట్లయితే భయంకరమైన గాలుల చేత చాలామంది అల్లెత్తిపోతూ ఉన్నారు. ఎక్కడ ఇల్లులు ఆ యొక్క గాలికి ఎగిరిపోతాయో అన్నట్లుగా ఉంటూ ఉన్నారు. నిన్నటి దినాన్ని హెచ్చరికలు చేస్తూ ఉన్నారు, ఎవ్వరు బయటికి రాకండి, ఒక ఐదు రోజులు వారం రోజులకు సరిపోయినట్లు కూరగాయలు తెచ్చుకోండి అని హెచ్చరిక చేస్తూ ఉన్నారు. ఎందుకంటే భయంకరమైన తుఫాను, మనకేమీ లేదు కదా, మనం బాగానే ఉన్నాం కదా అంటే అట్లనరాదు. ఏ క్షణంలో ఆయన రాకడొస్తుందో తెలియదు, ఏ క్షణంలో మన ప్రాణం పోతుందో తెలియదు. కాబట్టి సిద్ధపాటు కలిగిన వారిగా మనం ఉండగలిగితే ఆయన రాకల్లో ఎత్తబడే వారిగా మనం ఉంటాం. ఆయన పిలిస్తే పిలుపుకు నేను రాను అని చెప్పే ఆ దమ్ము ధైర్యం మనకి లేదు. ఎందుకు అంటే ఆయన రాకడ సమీపముగా ఉంది. కాబట్టి మనలను మనము సిద్ధపరచుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అక్కడ అంటూ ఉన్నాడు నాలుగో వచనంలో, విస్తార జనములు ఘోషణ కంటేను బలమైన సముద్ర తరంగముల ఘోషణ కంటేను ఆకాశమందు యెహోవా బలిష్ఠుడు అంటూ ఉన్నాడు. నిజమే, ఆయన బలిష్ఠుడుగా మన మధ్యన సంచరిస్తున్నాడు. ఆయన మన మధ్యన బలవంతుడైన దేవుడిగా సంచరిస్తున్నాడు, ఆత్మస్వరూపిగా సంచరిస్తున్నాడు. కాబట్టి ఆయనకు మనలను మనముగా అప్పగించుకోవాలి. సిద్ధపాటు కలిగిన హృదయాలతో మనము దేవుని మందిరానికి వస్తున్నాం. దేవుని మందిరానికి వస్తున్న మనము ఊరకనే ఉంటే మా ఉపయోగము లేదు. దేవుని స్తుతించేవారిగా, దేవుణ్ణి ఆరాధించేవారిగా, ఏక మనసుతో ప్రతి ఒక్కరితో స్వరాలు కలిపి ఆయన నామాన్ని మయంపరిచేవారిగా మనం ఉండాలి. ఏకోజామున లేచి ఆయన సన్నిధికి రావడం ఎంత గొప్ప ధన్యత ప్రియ సోదరులారా. ఈ ధన్యత లేక చాలామంది ఇంటికాడ ప్రార్థన చేసుకుందామని కూర్చుంటారు, కానీ ప్రార్థన చేసుకోలేని స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. ఎందుకు అనంటే ఎక్కడైతే నా నామ పేరిట ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నిశ్చయంగా నేనున్నాను అంటున్నాడు. మనము ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువగా కూడుకుని దేవుని స్తుతిస్తుండగా ఆయన మన మధ్యలో ఆసీనుడయ్యాడని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఈ అంత్య దినాల్లో మనలను మనము సిద్ధపరచుకునే వారిగా ఉండాలి. సిద్ధపాటు అనేది మనకి చాలా ప్రాముఖ్యమైన విషయమని ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి. అలాగే మనం చూసినట్లయితే, నీ శాసనములు ఎన్నడూనూ తప్పిపోవు, యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరము నాకు అనుకూలము అంటున్నాడు. ఆయన శాసనములు తప్పిపోయినవి కాదు, ఆయన ఇచ్చిన మాట నెరవేర్చే దేవుడు. కాబట్టి ప్రియా సోదరులారా, ఆయన అంటూ ఉన్నాడు కదా, నోవాహు దినముల్లో జరుగునట్లుగా మనిషి కుమారుడు దినముల్లో కూడా జరుగునని ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి. నిజమే, నోవాహు దినముల్లో ఏమి జరిగాయండి అని అంటే పెళ్ళిళ్ళకి ఇచ్చుకుంటూ, పెళ్ళిళ్ళు చేసుకుంటూ, ఆ గృహాలు విప్పుతూ, గృహాలు కట్టుకుంటూ ఇలాంటి విషయాలన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా అవే జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా గృహాలు కడుతూ ఉన్నారు, గృహాలు విప్పుతున్నారు, ఎక్కడ చూసినా వివాహాలు జరుగుతున్నాయి, చాలా ఇల్లులు సందడిగా మారుతున్నాయి. అయితే ఇటువంటి భయంకరమైన దినాల్లో సడన్గా ఆయన రాకడ దినాలు ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి మనలను మనము సిద్ధపరచుకోవాలి. ఎందుకు అంటే దేవుడు మనలను ఆశీర్వదించిన కొలది, దీవించిన కొలది మనము భ్రష్టులము కాక దేవుని సన్నిధిలో మరింతగా దేవుని స్తుతించే వారిగా ఉండాలి. ఈ దినాన చాలామంది ఈ యొక్క ధన్యత లేని వారు ఎంతోమంది బాధపడుతున్నారు. కానీ ధన్యత ఉండి కూడా దేవుని మందిరానికి రాని వారు ఎంతోమంది ఈ స్థలాల్లో ఉంటూ ఉన్నారు. ప్రియా సోదరులారా, సమీపముగా దేవుని మందిరం దొరకడం మనకెంతో అది ఆశీర్వాదకరము, ఈ ప్రాంతానికి ఆశీర్వాదకరము. ఎక్కువ జామునే ఇంతమందితో కలిసి ఆయన్ని స్తుతిస్తున్నప్పుడు మనలో నిద్రమత్తు వస్తుందా? రాదు. మనలో నిర్లక్ష్యం వస్తుందా? రాదు. ఎందుకు అంటే అందరూ దేవుని స్తుతిస్తున్నారు, నేను దేవుని స్తుతించాలి. అందరూ ప్రార్థన చేస్తున్నారు, నేను ప్రార్థన చేయాలి. అందరూ వాక్యం వింటున్నారు, నేను వాక్యం వినాలని ఆసక్తి మనలో కలుగుతుంది, ఉజ్జీవం మనలో కలుగుతుంది. కాబట్టి ప్రియా సోదరులారా, అక్కడ చూసినట్లయితే యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరంలో అనుకూలము అంటూ ఉన్నాడు. అంటే ప్రియా సోదరులారా, ఆయన అంటూ ఉన్నాడు, నేను పరిశుద్ధుడినై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండండి. ఎవరండి మందిరంలో నివసించేవారు, ఎవరండి మందిరానికి అనుకూలంగా ఉన్నవారంటే పరిశుద్ధత కలిగిన వారే దేవునికి అనుకూలంగా మారతారు. ఈ దినాన పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా ప్రభుని చూడలేరు అంటూ ఉన్నాడు. కాబట్టి మనలను మనము పరిశుద్ధపరచుకునే వారిగా, అంటే సిద్ధపాటు అని ఎందుకన్నానంటే పరిశుద్ధత అనేది కూడా సిద్ధపాటుకి ప్రాముఖ్యమైనదే. కాబట్టి మనలను మనము పరిశుద్ధపరచుకోవాలి, మనలను మనము సిద్ధపరచుకోవాలి. ఎందుకు అనంటే ఆయన రాకడ సమీపముగా ఉంది, మన పోకడైనా సమీపముగా ఉంది. నేను బాగానే ఉన్నానండి, ఆరోగ్యంగా ఉన్నానండి అని చెప్పుకోవడానికి వీల్లేదు. ఎక్కడ చూస్తున్న యవనస్తులైన వారు మరణిస్తూ ఉన్నారు, యవనస్తులైన వారు కాలం చేస్తూ ఉన్నారు, చాలామంది ఆరోగ్యవంతులు హఠాత్తు మరణాలు పొందుతున్నారు. కాబట్టి ప్రియా సోదరులారా, మనలను మనము సిద్ధపరచుకుని దేవుని కొరకు నమ్మకంగా ఎదిగే వారిగా ఉండగలిగితే దేవుడిచ్చే ఆశీర్వాదాలు, దీవులు మనము పొందుకోగలుగుతాం అంటూ ఉన్నాడు. యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. ఈ దినాన పరిశుద్ధత బట్టి మనము దేవుని యొక్క మందిరంలో కూడుకునే వారిగా ఉంటాం. దేవుని మందిరంలో ఉంటే మనలను మనము సరిచేసుకోవడానికి దేవుడు మంచి అవకాశాన్ని ఇస్తాడు. వాక్యము ద్వారా రోజు ఉతక స్నానం చేసుకోవడానికి దేవుడు గొప్ప ధన్యత మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ దినాన చాలామంది నిద్రమత్తులోనికి వెళ్ళిపోతున్నారు, అశ్రద్ధగా ఉంటున్నారు, నిర్లక్ష్యంగా ఉంటున్నారు. మేము ప్రార్థన చేసుకుంటున్నామండి అంటూ ఉన్నారు. చేసుకుంటే తప్పులేదు, కానీ దేవుని యొక్క ప్రజలతో కూడుకోవడానికి దేవుడిచ్చి గొప్ప ధన్యతను మనము స్వీకరించే వారిగా ఉండాలి, అనుభవించే వారిగా ఉండాలి, దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగపరుచుకునే వారిగా ఉండాలి. నిర్లక్ష్యంగా కానీ అశ్రద్ధగా కానీ మనం ఉండనే ఉండకూడదు. ఈ నిన్నటి దినం నుంచి చూస్తున్న మనము వర్షాల ద్వారా ఎవరు బయటికి వెళ్తానికి వీలు లేనట్టి పరిస్థితిలో ఉంటున్నాం. ఇటువంటి పరిస్థితిలో కుటుంబంలో ఉంటున్న మనము మన బిడ్డలతో సిద్ధపాటు కలిగిన వారిగా ఉండాలి. మన బిడ్డలకి చెప్పాలి, ఏదో వ్యర్థమైన కాలయాపన చేస్తే కాదు, కానీ దేవుని యొక్క పాటలు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే వారిగా, కుటుంబ ప్రార్థన చేసుకుంటూ దేవుని స్తుతించే వారిగా ఉండాలి. ఈ దినాన్న నా భక్తి జీవితం నాకు సరిపోతుంది అనుకోవడం పొరపాటు ప్రియా సోదరులారా. ఒక తల్లిదండ్రులు కష్టపడుతున్నారంటే బిడ్డల కొరకు వారు కష్టపడుతూ ఉంటారు. వారికి ఏమీ పర్వాలేదు, ఒకరోజు కష్టపడి వారం రోజులు కూర్చుని తిన్నా సరిపోతుంది. కానీ ఎందుకు ప్రతిరోజు కష్టపడుతూ ఉంటారంటే బిడ్డల కొరకు వారు ప్రయాసపడుతూ ఉంటారు. బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, బిడ్డల్ని మేము ఉన్నతమైన స్థితిలో చూడాలని వారి కొరకు ప్రయాసపడుతూ ఉంటారు. కాబట్టి మనము ఇంత ప్రయాసపడుతూ మన బిడ్డలను ఉన్నతమైన స్థితిలో చూడాలని ఆశపడుతున్న మనము మనలను మనము కూడా సిద్ధపరచుకోవాలి, మన బిడ్డలను కూడా సిద్ధపరిచే వారిగా ఉండాలి. ఈ మధ్యకాలంలో ఆ చాలామంది బిడ్డలను మందిరానికి తీసుకుని రావట్లేదు, మందిరానికి దూరంగా ఉంచుతూ చాలామంది చూస్తున్నాను నేను ఆదివారం మాటలు బిడ్డలందరూ బయట ఆడుకుంటున్నారు. ఎంత నిర్లక్ష్యం అంటే తల్లిదండ్రులకే నిర్లక్ష్యము, బిడ్డలకి నిర్లక్ష్యం అని మనం అనరాదు. ఎందుకంటే వారికి తెలియదు ఏ క్షణమును ఏం చేయాలనేది. కానీ వారికి తెలియపరచాలి, ఇది మంచిది, ఇది చెడ్డది అని చెప్పాలి. మొన్నటి దినాన్న మన మధ్యకి విజయాన్ని వచ్చారు. ఆ విజయాన్ని చెప్తూ ఉన్నారు, తన బిడ్డల గురించి మంచి సాక్ష్యాన్ని పంచుకుంటూ ఉన్నారు. ఎందుకు అంటే ప్రియా సోదరులారా, ఆ మూడవ సంవత్సరం అప్పుడు వారి పెద్ద కుమారుడిని అన్నయ్య సెల్ ఫోన్ తెస్తే చాలా గట్టిగా కొట్టారంట. నాలుగో సంవత్సరంలో చిన్నపిల్లని తన భార్య కొట్టిందంట. అయితే అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా తన బిడ్డలు సెల్ ఫోన్ తీయడం కానీ సెల్ ఫోన్ చూడడం కానీ చేయరంట. ఒకవేళ ఫోన్ వస్తే ఫోన్ ఎత్తి హలో డాడీ ఉన్నారండి ఇస్తున్నాను, మమ్మీ ఉన్నారు ఇస్తున్నాను అని ఆ మాట కూడా అనరంట. ఫోన్ రింగ్ అవ్వడం పాపం తెచ్చి తల్లిదండ్రుల చేతిలో పెడతారంట. అంతే, అంత క్రమశిక్షణగా వారి బిడ్డల్ని పెంచుతున్నారు. కానీ మనం ఈ దినాన్ని ఎలా పెంచుతున్నాం? ఫోన్ వస్తే పిల్లలు కట్టేసి మరి ఆడుతూ ఉంటారు, ఫోన్ వస్తే కట్టేసి మరి చూస్తూ ఉంటారు. అంటే అంత నిర్లక్ష్యంగా మనమే మన బిడ్డలను పెంచుతున్నాం. ఒకరోజు వారు పరలోక రాజ్యానికి రాకపోతే నీకంటే దౌర్భాగ్యులైన ఆ తల్లిదండ్రులు ఉండరని నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మన బిడ్డలను మనము సిద్ధపరచాలి. పెట్టే దగ్గర పెట్టాలి, కొట్టే దగ్గర కొట్టాలి. అంతేగాని నిత్యము గారం చేస్తే వారు ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళనే వెళ్ళరు. దేవుని వాక్యం సెలవిస్తుంది, బెత్తము వాడని కుమారుడు హఠాత్తుగా మరణిస్తాడంట. నువ్వు బెత్తం వాడకపోతే, నీ బిడ్డలను క్రమశిక్షణలో పెంచకపోతే దేవుని రాజ్యానికి వారు వారసులుగా ఎలాగుంటారు? బాలుడుగా ఉన్నప్పుడే వాడిని నువ్వు దేవుని యొక్క మందిరంలో నడిపించాలి. అందుకే దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి కదా, నా మొక్కై వంగలేనిది మోనైతే వంగుతుందా అంటారు పెద్దలు కదా. కాబట్టి నీ బాలుడు నడవలసిన త్రోవను వారికి చిన్ననాటి నుంచి నేర్పించుము, పెద్దవాడైనప్పుడు వాటి నుంచి తొలగిపోడు అంటున్నాడు. అంటే చిన్నప్పటి నుంచి మనం చేస్తున్న భక్తి మన బిడ్డలకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా మార్చబడుతుంది. నా బిడ్డలు ఏడుస్తున్నారండి, నా బిడ్డలు అల్లరి చేస్తున్నారండి అని అంటే ఆ లాస్ట్ను కూర్చుని వారికి ఏది కావాలో అది కొని వారిని చక్కగా చూసుకో. నువ్వు ముందర లైన్లో కూర్చోవాలి, నేను ఆరాధన చేసుకోవాలి, నేను చక్కగా ప్రార్థన చేసుకోవాలి, నా ఆత్మీయ జీవితం కట్టుకోవాలంటే ఎలాగైపోద్ది? నీ బిడ్డలు పరలోక రాజ్యానికి చేరకపోతే నువ్వు చేసిన భక్తి వేస్ట్. నీ బిడ్డలు దేవుని యొక్క మందిరానికి రాకపోతే నువ్వు చేసిన భక్తి వేస్ట్. అందుకే దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి, యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరంలో అనుకూలము అంటూ ఉన్నాడు. ఈ దినాన ఆయనకు అనుకూలముగా మనం ఉండాలి అని అంటే పరిశుద్ధత మన జీవితానికి చాలా ప్రాముఖ్యమైనది. భర్త వచ్చాడా రాలేదా, భార్య వచ్చిందా రాలేదా, బిడ్డలు వచ్చారా రాలేదా అని చూసుకుంటే మన జీవితాలు ఆశీర్వాదకరంగా, మన కుటుంబమే చిన్న పరలోక రాజ్యం అని ఒక దైవజనుడు సెలవిస్తున్నాడు. ఈ చిన్న పరలోక రాజ్యము దేవుని ఒక మందిరంలో ఉండకపోతే ఆ నిత్య రాజ్యంలో ఎలాగుంటుంది? అవునా కదా? తల్లిదండ్రులుగా ఉన్న మనమే మన బిడ్డలకి చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు? ఈ దినాన ఎవరైనా బయట వారు చెప్తున్నా సరే ఈ దినాన తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? నా బిడ్డలకి మీరు చెప్పే ఇదేంటి అని అడుగుతున్నారు. అంటే ఆ రీతిగా బిడ్డల్ని పెంచుతున్నారు. మనం ఎలాగో చెప్పము, చెప్పేవారినైనా చెప్పనివ్వం. కానీ ఈ దినాన దేవుని యొక్క క్రమశిక్షణలో బిడ్డల్ని పెంచాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. సిద్ధపాటు కలిగిన వారిగా ఉండాలి. చాలా భయంకరమైన హెచ్చరికలు ఇస్తూ ఉన్నారు. తుఫాను హెచ్చరికలు చాలా భయంకరంగా ఇస్తున్నారు. నేను బాగానే ఉన్నాను కదా అనుకోవడానికి వీల్లేదు ప్రియా సోదరులారా. కాబట్టి మనల్ని మనము సిద్ధపరచుకోవాలి, ప్రార్థనాపూర్వకంగా ఉండాలి. దేవుని రాకడ కొరకు, రాజ్యం కొరకు నిందారహితంగా సిద్ధపడేవారుగా ఉండాలి. ఆయన అంటూ ఉన్నాడు, యెహోవా రాజ్యము చేయుచున్నాడు. ఆయన రాబోతూ ఉన్నాడు. రాబోతున్న ఆయనకు మనం వధువు సంఘముగా సిద్ధపడగలిగితే ఆ నిత్య రాజ్యానికి మనం వారసులుగా సిద్ధపడగలుగుతాం. అటువంటి కృపా ఆశీర్వాదము పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఆ నిత్య రాజ్యానికి వారసులుగా సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరు తలలు వంచి ప్రార్థన చేద్దాం. సిద్ధపడే జీవితాన్ని, పరిశుద్ధత కలిగిన జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవించి.